ప్రముఖ ఛానల్ జెమినీలో అప్పట్లో వచ్చిన మొగలిరేకులు సీరియల్ ఎంతటి ఘన విజయాన్ని సొంతం చేసుకుందో వేరే చెప్పక్కర్లేదు. మళ్ళీ అంతటి క్రేజ్ ఏ సీరియల్కి రాలేదని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఈ సీరియల్లో నటించిన యాక్టర్స్ చాలామంది ఇంకా ఇటు టీవీలోనూ అటు సిల్వర్ స్క్రీన్ మీద కూడా అలరిస్తున్నారు. ఈ సీరియల్లో ఇందిరాకి ఇద్దరు బ్రదర్స్ ఉన్న సంగతి తెలిసిందే. అందులో ఒకరు దయ. తన అసలు పేరు పవిత్రానాథ్. ఈ సీరియల్ తర్వాత పలు సీరియల్స్లో నటించాడు, కానీ అనుకున్నంత సక్సెస్ అయితే రాలేదనే చెప్పొచ్చు. అయితే పవిత్రనాథ్ ఇక లేరట. ఈ విషయాన్ని బుల్లితెర నటులు పలువురు తమ సోషల్ మీడియా వేదికగా తన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ పోస్ట్ చేశారు. తన మరణానికి గల కారణాలు తెలియకపోయినప్పటికీ గతంలో పవిత్రనాథ్ మీద తన భార్య చాలా ఎలిగేషన్స్ వేశారు. అప్పట్లో ఆ న్యూస్ బాగా వైరల్ అయింది. దానికి తర్వాత ఇటు పవిత్రనాథ్ కానీ అటు తన భార్య కానీ ఎక్కడా కనిపించలేదు. అయితే ఇప్పుడు పవిత్రది సహజ మరణమా లేక ఆత్మహత్య అనేది తెలియాల్సి ఉంది. పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనం కూడా కోరుకుందాం.